బ్రేకింగ్ న్యూస్ వరంగల్ జిల్లా ఏసీబీ వలలో పర్వతగిరి ఎస్సై వెంకన్న కానిస్టేబుల్ ద్వారా నలభై వేలు లంచం తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ అధికారులు. ఏసీబీ అదుపులో కానిస్టేబుల్ సదానందం, ఎస్ఐ వెంకన్న. బెల్లం వ్యాపారి దగ్గర డబ్బులు డిమాండ్ చేసిన ఎస్ఐ నలభై వేలు ఇస్తుండగా వలపన్ని పట్టుకున్న ఏసీబీ డీఎస్పీ సాంబయ్య బృందం. స్టేషన్లో కొనసాగుతున్న ఏసీబీ అధికారుల విచారణ.
సార్ పైకి పెట్టు అన్న, కొద్దిగా పైకి పెట్టు సార్. ఓకే చెప్పు.
Print, electronic and social media విలేకరులందరికీ నమస్కారం. తేదీ ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున పర్వతగిరి పెట్రోలింగ్ పార్టీ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో పెట్రోలింగ్ చేస్తూ అన్నారం క్రాస్ రోడ్ వద్ద ఒక టాటా వ్యాన్ని బెల్లం లోడుతో పట్టుకున్నారు. ఈ బెల్లం లోడుని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి పెట్టి డిటైన్ చేసిండ్రు. తర్వాత క్రిమినల్ కేసు కూడా పెట్టారు, ఎక్సైజ్ యాక్ట్ పెట్టారు. పెట్టిన తర్వాత దీంట్లో దీని ఓనర్ అయినటువంటి భాస్కర్, తర్వాత డ్రైవర్ రాజేష్ మరియు ఒక వర్కరు రవి, వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసిండ్రు. కేసు రిజిస్టర్ చేసిన తర్వాత వాళ్ళ మీద జ్యుడిషియల్ కస్టడీకి కానీ లేకుండా ఏదంటే ఫార్టీ వన్ నోటీసు ఇంతకుముందు అనేది ఇప్పుడు thirty five clause three B N S S act కింద నోటీసులు ఇవ్వాల్సి ఉండే, కానీ ఏది చేయకుండా పోలీస్ స్టేషన్ చుట్టూ వారిని తిప్పించుకున్నారు. అసలు విషయం ఏంటి అని వారి మిత్రుడైనటువంటి వెంకట్, అజ్మీరా వెంకట్ ద్వారా ఆయన అడిగిస్తే ఒక డెబ్బై వేల రూపాయలు కనుక ఇచ్చేది ఉంటే నేను స్టేషన్ బెయిల్ ఇస్తా, లేకుండా ఏది ఉంటే జైలుకు పంపుతా అని చెప్పి ఇతను ఎస్ఐ గారు ఎస్ఐ జి వెంకన్న జి వెంకన్న చెప్పడం జరిగింది. అయితే ఆన్ the spot లేవు అని చెప్తే ఏమైనా ఇస్తే నేను పోలీస్ స్టేషన్ పంపిస్తా, లేకుంటే పంపా అని చెప్పి చెప్పడంతో ఆ ఆదివారం రోజు ఒక ఇరవై వేల రూపాయలు ఫోన్పే చేసిండ్రు మరి చెప్పిన నంబర్కి. అలాగే మిగిలిన యాభై వేల రూపా రూపాయలు తీసుకొని వస్తేనే నేను ఫార్టీ వన్ నోటీస్ ఇస్తా, లేకుంటే మాత్రం నేను జైలుకు పంపిస్తా అని చెప్పిండు. అయితే ఇష్టం లేక డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక మా దగ్గరకు వచ్చి ఏసీబీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. వారి కంప్లైంట్ మేరకు ఈరోజు పర్వతగిరికి పోలీస్ స్టేషన్కు వచ్చి ఎస్ఐ గారికి నలభై వేల రూపాయలు లంచం ఇస్తుండగా డ్రైవర్ ద్వారా అతను తీసుకున్నాడు. ఈ డ్రైవర్ అయినటువంటి సదానందం మరియు గుగ్లోత్ వెంకన్న ఎస్ఐ గారిని ఇద్దరిని కూడా మేము ఇప్పుడు కస్టడీలోకి తీసుకున్నాము. రేపు ఉదయం ఏసీబీ కోర్టు వరంగల్లో వీరిని ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగి ఎవరైనా కూడా మీ పని చేయుట కొరకు డబ్బులు డిమాండ్ చేస్తే వన్ జీరో సిక్స్ ఫోర్ ఈ టోల్ ఫ్రీ నంబర్కి ఫోన్ చేయాలని మనవి.